వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కు సమాచార సేకరణకు వెళ్లిన జర్నలిస్టులపై దాడికి పాల్పడిన జూనియర్ డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని వరంగల్ తూర్పు జర్నలిస్టు నాయకులు పెరుమాండ్ల మధు, రాజన్నలు డిమాండ్ చేశారు. డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వరంగల్ ఎంజీఎం కూడలితో తూర్పు జర్నలిస్టులు నిరసన చేపట్టారు. ఇలాంటి చర్యలు మరోసారి జరగకుండా చూసుకోవాలని డిమాండ్ చేస్తూ పాత్రికేయులు నిరసన తెలిపి ఎంజీఎం ఆవరణంలోని గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు.
ఏ ప్రభుత్వాలు మారినా కూడా జర్నలిస్టుల పైన దాడులు ఆగడం లేదు. గత కొద్ది సంవత్సరాలుగా వరంగల్ ఎంజిఎంలో పని మీద వెళ్ళిన జర్నలిస్టుల పైన పీజీ డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, తర్వాత ఎస్పీఎఫ్ సిబ్బంది కానీ ఎవరైనా కూడా దాడులకు పాల్గొంటున్నారు. నిన్న రాత్రి మన వెంకటాపురంలో జరిగిన యాక్సిడెంట్లో భాగంగా వచ్చిన క్షతగాత్రులను వీడియో తీసేందుకు వెళ్ళిన మిత్రులను అందులో ఉన్న జూనియర్ డాక్టర్లు, పీజీ డాక్టర్లు మీకు పర్మిషన్ ఉన్నదా అంటూ చెప్పేసి ఆపడంతో పాటు సెల్లు గుంజుకొని దాడికి పాల్పడిన ఘటన దురదృష్టకరం. దీనిపైన సూపరింటెండెంట్ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ వారికి లిఖిత పూర్వకంగా కావాలట, తర్వాత ఒకరితో సరిపోదట. వారు ఎందరుంటే వాళ్ళందరూ కూడా సూపరింటెండెంట్ గారితో ఫోన్ చేయించడం కానీ, వారికి ఒక మెమరాండం లాంటిది కానీ వాళ్ళకు ఇవ్వడం కానీ లిఖిత పూర్వకంగా చూపిస్తేనే అది ఓకే అట అని చెప్పి సెల్ ఫోన్ గుంజుకోవడం, మీది మీదికి రావడం, కొట్టుడు ఒకటే తక్కువ ఉంది. దీనిపైన అధికారులే కావచ్చు, తర్వాత మన వరంగల్ ఎంజిఎం సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు ఇట్లా కావచ్చు, మా జర్నలిస్టు సంఘాలు కూడా దీనిపైన స్పందించి సూపరింటెండెంట్ గారి పైన మరియు పీజీ డాక్టర్ల పైన తగు చర్యలు తీసుకోవాలి. దీనిపైన
జర్నలిస్టులపై దాష్టీకాలు, జూనియర్ డాక్టర్లు అయితే ఏంది, డ్యూటీలో ఉన్న డాక్టర్లు అయితే ఏంది, తర్వాత సిబ్బంది ప్రతిసారి దాడులు చేస్తూనే ఉన్నారు. విధి నిర్వహణ కోసం వెళ్తున్నటువంటి జర్నలిస్టులపై ఈ దాడులు ఆపకపోతే జర్నలిస్టు సంఘాల పక్షాన మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తాం. నిన్న జరిగినటువంటి విషయం కూడా, గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రతిసారి ఈ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అంటే ఎంజిఎంలో మాత్రమే జర్నలిస్టులకు ఏమంటున్నాం మనం, జర్నలిస్టులకు అక్కడ ప్రవేశం లేదు అని అంటున్నారు. జర్నలిస్టు ఏదైనా విధి నిర్వహణలో భాగంగా అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో సూపరింటెండెంట్ గారి పర్మిషను, తర్వాత పై ఉన్నతాధికారుల పర్మిషన్ కావాలని జూనియర్ డాక్టర్లు కానీ, తర్వాత ఉన్నటువంటి పీజీ డాక్టర్లు కానీ వాళ్ళు హరాస్ చేయడం జరుగుతున్నది. జర్నలిస్ట్ అనే వారికి ఎక్కడ కూడా పర్మిషన్ అవసరం లేదు. విధి నిర్వహణలో భాగంగా వాళ్ళు సీక్రసీ ప్లేసులలో కూడా వెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతి జర్నలిస్టుపై ఉంటుంది. ఇది జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యలకు పాల్పడినటువంటి జర్నలిస్టులపై దాష్టీకాలు చేసినటువంటి జూనియర్ డాక్టర్లు కానీ, తర్వాత పీజీ డాక్టర్లు అయితేనే సిబ్బంది, తర్వాత దీనికి సపోర్టివ్గా ఉంటున్నటువంటి ఎంజిఎం సూపరింటెండెంట్ పై కూడా చర్యలు తీసుకోవాలని మేము అధికారులకు, కలెక్టర్లకు